గురజాల నియోజకవర్గపు పదమూడవ వార్డు కౌన్సిలర్ అంజి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మాట్లాడటం జరిగింది.
అన్నా నమస్తే అన్న.
నమస్తమ్మా.
అన్న ఏంటన్నా మరి ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేస్తున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజల భూములు దోచుకోవడానికి కోసమే పెట్టారనేసి టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, దీని గురించి మీరేం చెప్తారు?
దోచుకోవడం దాచుకోవడం అనేది టీడీపీ ప్రభుత్వానికి చెల్లిందమ్మా, మాకు కాదు.
ఉమ్, ఉమ్,
జనాలకి సేవ చేయటమే jagan గారి లక్ష్యం.
ఉమ్,
జనాల పేద పేదలను కూడా ఇంకా ఉన్నత స్థాయికి తీసుకురావాలనే లక్ష్యంతో మా జగనన్న పనిచేస్తా ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
ఎప్పుడైనా సరే ఈ ల్యాండ్ మాఫింగ్ అనేది టీడీపీ చేసే కుట్ర లాంటిది.
ఉమ్, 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 ఉమ్,
జనాలకి ఇంకా మేలు చేసి ఇంకా ధనికు అధికులను కూడా మామూలుగా పేదలను కూడా ఇంకా అది ఎదిగి తీసుకురావాలని చెప్పేసి మా జగనన్న లక్ష్యం.
ఉమ్, ఉమ్. ఓకే, అంటే దీనివల్ల ల్యాండ్ టైటిలింగ్ వల్ల ఉపయోగాలు ఏంటంటారు?
ఇప్పుడు చేలు గట్లు కాడ గాని చేల కాడ గాని ఎక్కడా కూడా రైతులు ఇంతకు ముందు మన పల్లెటూర్లలో భూతగాదాలు ఇవన్నీ మనం చూస్తా ఉన్నాం.
ఉమ్, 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 ఉమ్,
అలాంటివి రాకుండా దానికి ఇంకా ఉపయోగంగా ఉండేటట్టుగా మా జగనన్న గారు నిర్ణయం తీసుకుంటా ఉన్నారు.
ఉమ్, ఉమ్.
ఇంకా అది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంది.
ఓకే.
అది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దాని గురించి చేద్దాం.
ఉమ్.
దీన్ని టీడీపీ ఎనలేని ప్రజాదరణ మాకు వస్తా ఉంది. ఇది చూసి టీడీపీ వాళ్ళు వాళ్ళు ఓరవలేక వాళ్ళు దుష్ప్రచారాలు చేస్తా ఉన్నారు. రమ్మనండి, ఇవాళ ప్రతి ఒక్క వార్డుకి మేము ఏం చేసామో మేము ఘనంగా చెప్పుకోగలుగుతున్నాం. వాళ్ళు గత ప్రభుత్వంలో ఐదు ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వంలో ఏం చేశారో వాళ్ళు చెప్పుకునే దమ్ము ధైర్యం వాళ్ళకి లేదు. మాకుంది. నేను మేము ధైర్యంగా మేము వెళ్ళి ముందుకు సాగుతా ఉన్నాం.
మొన్న ఆరో తారీఖు జగన్మోహన్ రెడ్డి గారి macherla లో సభ జరిగింది. ఆ సభకి జనాలు ఎవరు రాకపోగా ఫెయిల్ అయిపోయింది అనేసి మాట్లాడుతున్నారు.
ఎవరమ్మా వాళ్ళు కళ్ళల్లో పాపం పసుపు రక్తం వేసుకుని ఉంటారు వాళ్ళు.
ఉమ్,
మాకు అక్కడ లక్షలాది మంది జనం లక్షలాది మంది జనం అక్కడ ఆ జగనన్న కోసం వచ్చి ఉంటే వాళ్ళు ఎక్కడో వాళ్ళకి నాకు తెలిసి ఆ పచ్చ మీడియాకి వాళ్ళకి కొంచెం పసుపు కలర్ ఎక్కువ ఎక్కువ ఉంటది.
ఉమ్, ఉమ్.
ఆ జనాలు కనపడి ఉండరు.
Okay
ఒకసారి మళ్ళీ ఒకసారి చూడమనండి మా వీడియోలన్నీ కూడా.
okay thank you.